నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనతో పాటు భరత్ గారు ఉన్నారు. బిఎస్ఎఫ్ లో హెడ్ కానిస్టేబుల్ గా వర్క్ చేసి 24 ఇయర్స్ పాటు తన సేవలు అందించి కుటుంబ అవసరాల నిమిత్తం ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి అత్యవసర సేవలు ఏమైనా అవసరమైతే ఖచ్చితంగా మాకు కాల్ వస్తే రెడీ టు గో అన్నట్టే మేము సిద్ధంగా ఉంటాము. అందుకే ఎప్పుడు కూడా అంకిత భావంతోనే మేము దేశ సేవ కోసం రెడీగా ఉన్నాము అని కూడా చెప్తా ఉంటారు ఆయన ఎక్కువగా. సో ఒకసారి మాట్లాడదాం. మనకి చాలా తెలియలేని విషయాలు చాలానే ఉన్నాయి. మనం జనరల్గా సొసైటీలో చూస్తున్న చిన్న చిన్న విషయాలనే పెద్ద పెద్ద సమస్యలుగా తీసుకుంటున్నాం. కానీ బోర్డర్లో వర్క్ చేయడం అనేది ఒక గొప్ప ఛాలెంజ్ లాగానే చెప్పాలి, దినదిన గండమని చెప్పొచ్చు. సో ఎన్ని రకాలుగానైనా మనం చెప్పొచ్చు. కానీ ఆల్రెడీ వాళ్ళు ట్రైన్డ్ కాబట్టి అనుక్షణం నిరంతరం నిఘా కోసం పనిచేస్తూనే ఉంటారు. సో అనునిత్యం కూడా దేశాన్ని రక్షించాలి, దేశ భద్రతే వాళ్ళ ధ్యేయంగా ఉంటుంది. ఒకసారి భరత్ గారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే భరత్ గారు.
నమస్తే మేడం.
Thank you అండి. సో ఎందుకంటే మాకు చాలా విషయాలు తెలియదు. సో బోర్డర్ అంటే ఎట్లా ఉంటుంది, అక్కడ సర్వీస్ ఎట్లా ఉంటుంది, అనునిత్యం ఎలా ఉంటుంది, అక్కడ సివిలియన్స్తో వీళ్ళ కోఆర్డినేటింగ్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ మాకు చాలా అనిపిస్తూ ఉంటాయి ఇంట్రెస్ట్గా.
అనుబంధం ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుందండి అసలు, ఎంతవరకు మీ బాధ్యత అక్కడ, రెస్పాన్సిబిలిటీ ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది బిఎస్ఎఫ్ వాళ్ళకి?
మేడం, బోర్డర్ నుంచి మన ఎక్కడైతే బోర్డర్ ఉంటుందో అక్కడి నుంచి 5 కిలోమీటర్స్ వరకు వెళ్ళింది అనమాట. ఇప్పుడు 15 వరకు మాకు ఆథరైజ్ అక్కడ ఏంటంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కూడా మేము చేయవలసి వస్తుంది. అంటే లా అండ్ ఆర్డర్ అంటే ఒకవేళ ఏదైనా మాకు ఏదైనా సస్పెక్టెడ్ ఏదైనా వచ్చింది అనుకో మేడం, వాళ్ళు ఏమైనా స్మగ్లర్స్ కానీ ఇవి ఉగ్రవాదులు కానీ ఏదైతే అనుకోండి మేడం, మనం చేసిన తర్వాత వాళ్ళు ఆగిపోయారు అనుకో మేడం, మేము ఫైర్ చేయడం మాకు ఆర్డర్స్ ఉంటాయి మేడం.
సో అంటే జనరల్ పోలీసింగ్ అనేది ఇక్కడ అక్కడ ఉండదా అండి ఇంకా అసలు?
ఉంటాయి కానీ లా అనుకుంటుంది. అంటే మాకు అథరైజేషన్ కన్నా ముందు లా అనుకుంటాం, అంటే కొంచెం ముందుకు ఉంటాయి వాళ్ళు. హెడ్ క్వార్టర్స్ వాళ్ళు ఉంటాయి. తరపు వాళ్ళు ఏదైనా అయిందనుకో వాళ్ళకి ఫోన్ చేస్తాం మేడం. ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే వస్తుంటారు అన్నమాట. వాళ్ళకి ఎస్హెచ్ఓ ఉంటారు కదా, ఎస్హెచ్ఓకి ఇన్ఫార్మ్ చేస్తాం అన్నమాట. ప్రతి ఒక్క మా బార్డర్ పోలీసులో వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. హెడ్ మన దీనిలో సేమ్ వాళ్ళ హెడ్ క్వార్టర్ ఉంటే అక్కడి నుంచి పంపిస్తారు మేడం.
ఓకే.
ఇంకోటి ఏంటి, సివిల్ ఉన్నారు కదా, సివిల్ వాళ్ళు ఏంటంటే మేడం అక్కడ సివిల్ వాళ్ళు వస్తారు కదా మేడం, వాళ్ళకి ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ ఏదైనా జరిగిందనుకో మేడం, మా వెహికల్స్ ఉంటాయి, వెహికల్స్ నుంచి మాకు నర్సింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, మేము మా వాళ్ళు అయితే పర్లేదు, మాకు డాక్టర్స్ కూడా ఉంటారు. డాక్టర్స్ నుంచి వాళ్ళకి హెల్ప్ చేసి ఒకటి సివిల్ హాస్పిటల్ లేకపోతే మా హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అనేది చేయిస్తాం మేడం. అంటే చాలా అనుబంధం, అంటే ఒక ఫ్యామిలీ
అంటే ఈ సివిలియన్స్ తో మీకు కమ్యూనికేషన్ ఎట్లా ఉంటుంది
మేడం? మన సివిలియన్స్ తోటి మనం డ్యూటీ చేయాలి అంటే వాళ్ళతో పాటు ఉన్నారు. ఇప్పుడు సేమ్ మనం ఇక్కడ మన ఆంధ్రాలో ఎలాగ ఉంటామో సేమ్ అక్కడ మా అయితే I mean Bangladesh border అవ్వనే, నెక్స్ట్ ఏం చేయాలంటే పంజాబ్ బోర్డర్ అవ్వనే, అంటే బంగ్లాదేశ్ అవ్వనే, లేకపోతే పంజాబ్ అవనే, పంజాబ్ వాళ్ళతో కూడా ఉన్నారన్నమాట. అక్కడక్కడ లాంగ్వేజ్, లోకల్ లాంగ్వేజ్ కొంచెం కొంచెం నేర్చుకోనమాట. తుసి కిత్త జందా దందా అంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని చిన్న చిన్న ఉంటాయన్నమాట. అంటే పంజాబీ లాంగ్వేజ్ కూడా మేము మాట్లాడవచ్చు, బంగాల్ కూడా సేమ్ మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు ఏం చేయంటే వాళ్ళు హెడ్ ఉంటారు అనమాట. ఎలాగ మన ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఎలాగ ఉంటారు మామూలుగా గాంకి వాళ్ళు వస్తారన్నమాట.
ఓకే.
వచ్చిన తర్వాత మాకు మనతో చెప్తారన్నమాట, ఇలాగ సార్ ఇలాగ అయింది సార్ మా వాళ్ళకి ఇలాగ అని చెప్పేసి చెప్తే మేము తీసుకెళ్తాం. అక్కడ ఆల్రెడీ హాస్పిటల్స్ ఉంటాయి, కానీ వాళ్ళు అవ్వకపోయింది అనుకో, అన్ని చూడకపోతే చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఆ తర్వాత నుంచి వాళ్ళు ఇచ్చేస్తారు అనమాట.
ఓకే. సో బార్డర్లో ఎవరైనా డెత్ పొజిషన్స్ అట్లా ఉన్నప్పుడు ఎట్లా ఏం చేస్తారు?
అంటే మా బిఎస్ఎఫ్ వాళ్ళు మేడం, సివిల్ వాళ్ళు మేడం.
సివిల్ వాళ్ళు కావచ్చు, బిఎస్ఎఫ్ వాళ్ళు కావచ్చు.
అయితే మేడం ఇప్పుడు సివిల్ వాళ్ళు ఉంటారు కదా మేడం, సివిల్ ఉంటే ఒక ఇప్పుడు మనకి ఫెన్సింగ్ వేస్తారు కదా మేడం, ఒకసారి ఫెన్సింగ్ లోన్ కూడా అంటే మామూలు శ్మశాన ఘాట్ లోన్ కూడా అంటే దానికి లోన్ కూడా వస్తుంది అన్నమాట. ఒకసారి శ్మశానం ఆల్రెడీ గేట్స్ ఓపెన్ చేసి అంటే మాకు ఎంత టైం ఎంత ఉంటుంది అన్నమాట. అంటే ఆ టైంలో 6 వరకు మనకి టైం ఉంటుంది కదా మేడం, 5 వరకు క్లోజ్ చేసారన్నమాట.
ఓకే.
దానికి మాకు జీడీ రిజిస్టర్ ఉంటుంది అన్నమాట. రోజు నమ్మచ్చా అండి, జీడీ రిజిస్టర్ ఉంటుంది. దాంట్లో పలానా దీనికి ప్రతి ఒక్కటి దానికి ఎంట్రీ ఉంటుంది మేడం. అది ఇంటర్నేషనల్ బార్డర్ కాబట్టి ప్రతి ఒక్కటి అంటే పలానప్పుడు ఫ్లాగ్ మీటింగ్ అయింది, పలానప్పుడు ఇది అయిందని చెప్పేసి మనం ఏం చేసినా దానికి ప్రతి ఒక్కటి రాసుకుంటారు అనమాట.
ఎస్ ఎస్.
జీడీకి హెడ్ క్వార్టర్ ఉంటుంది కదా, మా కంపెనీ హెడ్ క్వార్టర్స్లో ఉంటాయన్నమాట. ప్రతి ఒక్క బాబు రాస్తుంటారు అనమాట. క్లర్క్ ఎవరైతే అతను రాస్తుంటాడు అనమాట. పలానా దీనికి అయింది, పలానా ఫ్లాగ్ మీటింగ్ అయింది, తర్వాత పలానా వాళ్ళు వచ్చారు, పలానా ఇదే అని చెప్పేసి అని చేస్తారనమాట. పలానా సివిల్ వాళ్ళు ఇంతమంది మనకి అంటే లోన్కి మనకి కేతీబడి ఉంటుంది కదా మేడం, అంటే వరిసేను గేమ్ అది ఉంటుంది కదా, గోధుమలు పండిస్తారు కదా, ఆ టైంలో ఎంతమంది వదిలాము, నెక్స్ట్ ఎంతమంది మా ప్రొటెక్షన్కి వెళ్ళారు, ప్రతి ఒక్కటి ఇదే ఉంటుంది ఇంటర్నేషనల్ బార్డర్ అంటే మేడం.
ఎస్.
ప్రతి ఒక్క చిన్న చీమ వెళ్ళినా సరే మాకు దానికి మాకు ఉంటాయన్నమాట అలాంటివి. ప్రతి ఒక్క చీమ వెళ్ళినా సరే మాకు తెలుస్తుంది అన్నమాట, పలానా వెళ్తున్న ఎలకెళ్ళినా చీమ వెళ్ళినా రాత్రిపూట అలాగే ప్రొటెక్ట్ చేస్తాం, అలాగే ఉదయం కూడా ప్రొటెక్ట్. మాకు ఓపీస్ ఉంటాయి, తర్వాత నాకాస్ ఉంటాయి, తర్వాత ఏసీపీస్ ఉంటాయి అన్నమాట. అవన్నీ చెక్ చేసుకుంటే పలానా దీనికి తెలియదు అన్నమాట, ఏ డ్యూటీ చేస్తున్నాం వాళ్ళకే తెలియదు అన్నమాట. అంటే మన మిగతా వాళ్ళకి దుష్మన్కి మనకు తెలియని అన్నమాట. పలానా డ్యూటీ వస్తున్నారంటే వేరే దీంట్లో వేరే రూపంలో వస్తామన్నమాట, అంటే వేరే వేరే డ్యూటీ మార్చేస్తారు.
Yes yes.
ఆ విధంగా అయితే మేము బార్డర్ డ్యూటీ చేస్తాం.
అంతా సీక్రెట్ ఆపరేషన్ వ్యూహాత్మకంగా ఉంటుంది అంత.
అది అవును మేడం, అలాగ ఉంటాయి మేడం.
ఎస్. ఇప్పుడు సినిమాల్లో చూస్తాం కదా భరత్ గారు, సో సివిలియన్స్ కి ఈ ఆర్మీ కావచ్చు, లేకపోతే బోర్డర్ సెక్యూరిటీ వాళ్ళు కావచ్చు, యూనిఫామ్ లో ఉన్న ఆ కోఆర్డినేషన్, ఆ ఎఫెక్షన్స్, ఎమోషన్స్ అట్లాంటివి నడుస్తాయా నిజంగానే?
మేడం మా క్వశ్చన్ బాగా మంచి క్వశ్చన్ అడిగారు. ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఎవరు మ్యారేజ్ డే అనుకో మేడం, ఎవరో బర్త్డే అనుకో మేడం, అక్కడ కంపెనీ కమాండర్ సార్ ఎవరైతే ఉంటే వాళ్ళు కేక్ కట్ చేస్తారు. అందరూ సేమ్ అలాగే ఇంటి దగ్గర అలా సెలబ్రేషన్ మన ఇంట్లో ఫ్యామిలీస్ నెంబర్ ఎలా చేసుకుంటాం అలా కేక్ ఈరోజు మన పలానా బర్త్డే అతను కూడా ఏంటంటే నా తరపు నుంచి ఈరోజు మా అమ్మాయి బర్త్డే, మా అబ్బాయి బర్త్డే అని చెప్పి స్వీట్స్ రప్పించి నెక్స్ట్ ముందే మాకు ఇంకోటి ఏంటంటే మేడం, మాకు మెస్ కటింగ్ వెళ్తూ ఉంటుంది కదా మేడం, అదే మెస్ కమాండర్ వెళ్తారు మేడం. మెస్ కమాండర్తో ముందే చెప్పేస్తాం, పలానప్పుడు మా అబ్బాయి బర్త్డే స్వీట్స్ తీసుకురండి, ఒక 2 కేజీలు ఇన్ని పీసులు అని చెప్పి తీసుకొచ్చి ఇస్తారంటారు మేడం. ఇది సెలబ్రేట్ చేసుకుంటాం అది తెలియదు మాట. అంటే ఏంటంటే మన బార్డర్ ఉన్న కానీ ఏంటంటే ఎప్పుడు మనకి ఏ రోజు అవుతుందో, ఈ రోజు మంగళవారం సోమవారం తెలియదు. ఆ రోజు మాసం అంటే వారానికి 3 రోజులు అంటే మాసం ఉంటుంది మేడం. మామూలు సోమవారం ఉంటుంది, బుధవారం ఉంటుంది, శుక్ర శని ఆది 5 రోజులు ఉంటుంది మేడం. రెండే రెండు రోజులు ఉంటుంది అన్నమాట.
ఎస్.
ఈ రోజు సోమవారం అయితే ఇది మాసం, ఈ రోజు అంటే ఈరోజు సోమవారం లేకపోతే బుధవారం అలాగా ఇచ్చేస్తాం మేడం.
ఎస్.
ఎందుకంటే టైము తెలియదు అన్నమాట. ఇలా వస్తాం, ఇలా వచ్చినట్టే మళ్ళీ వెళ్ళిపోతుంటాం అన్నమాట. అది
సో డిఫెన్స్లో వీరోచితమైన సేవలు చేసి ఆఖరికి తుది వీడ్కోలు అనేది చాలా గౌరవంగా ఉంటుంది, గన్ ఫైర్ ఉంటుంది. ఇట్లనే ఆర్మీకి జరిగినట్టుగా బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఉన్న వాళ్ళకి ఉంటుందా అండి?
మేడం ఫస్ట్లో లేదు మేడం, సోక్ సలామి అంటారు అన్నమాట. దానికి మాకు లేదు అన్నమాట. దాని నుంచి అందరూ ఫైట్ చేసిన తర్వాత ఈ క్యాప్స్ వాళ్ళందరూ ఫైట్ చేసి మాకు మేమంతా అంటే ఫస్ట్ వన్ ఏంటంటే మేము ఎక్కువ ప్రాణాలు అర్పించేది మా పారామిలిటరీ ఫోర్సెస్ మేడం. అంటే మేము బిఎస్ఎఫ్ అవునా, సిఆర్పి అవునా, కానీ ఎక్కువ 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 మొత్తంలో బిఎస్ఎఫ్ పారామిలిటరీ ఫోర్సెస్ ఎక్కువ ప్రాణత్యాగం చేస్తారన్నమాట. అలాంటప్పుడు ఏం చేయంటే ఇప్పుడు మేము బై ఛాన్స్ ఇక్కడ దగ్గర ఉన్న యూనిట్స్ ఉంటాయి కదా మేడం, దగ్గర నుండి ఇన్ఫార్మ్ చేస్తారన్నమాట. ఇన్ఫార్మ్ చేయగానే ఇప్పుడు బై ఛాన్స్ అక్కడ ఫోన్ చేస్తారన్నమాట. సరే ఇలా పలానా అతను చనిపోయాడు, చనిపోయిన తర్వాత అక్కడికి మాకు పంపించండి అని చెప్తారు మేడం. మాకంటూ సైనిక బోర్డు అంటూ వేయట్లేదు మేడం. అంటే ఆ సైనిక ఆర్మీ వాళ్ళకి ఉంది, అర్ధ సైనిక బోర్డు అంటే మాకు లేదు మేడం. ఇప్పుడు అదే మేము రిక్వెస్ట్ చేస్తామన్నమాట, మాకు అంటూ ఒక బోర్డు ఉండాలని చెప్పేసి మేము అంటే మామూలుగా మీటింగ్స్ పెట్టి చేస్తున్నాం మేడం. నేను వైస్ ప్రెసిడెంట్ కింద నన్ను నియమించాను. రిటైర్మెంట్ అయిన 15 రోజులకి నన్ను వైస్ ప్రెసిడెంట్ కింద నియమించారు పారామిలిటరీ ఫోర్స్ అన్నిటికీ మేడం. అంటే ఏదైనా సమస్య వచ్చిందనుకో మన ఇప్పుడు వాళ్ళ సమస్య అంటే మేమే ఇప్పుడు వీడియోస్ ఉంటారు కదా మేడం, చనిపోతే వెంటనే ఏంటంటే వాళ్ళకి మాకు బోర్డు ఉందనుకోండి మేడం, బోర్డుకి వెళ్ళి చెప్పుకుంటాం. వాళ్ళ బోర్డు లేనప్పుడు ఎవరికి వెళ్ళి చెప్తారు చెప్పండి మేడం. ఇంట్లో ఒక అమ్మ నాన్న ఉంటే వాళ్ళు చెప్తారు, నాన్న ఇలాగైంది అమ్మ అయింది. వాళ్ళు లేకపోతే ఎలా చేస్తే సేమ్ మాది అదే పరిస్థితి మేడం. ఇంతమంది త్యాగాలు చేస్తున్నాం, ఇంతమంది ఇచ్చేస్తున్నాం, మాకంటూ ఏది ఇది లేదు మేడం. అందుకే మేము ఏం చేయంటే ఈ విధంగా మేమే మాకు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ కింద నియమించారు. అలాగే నేను వైస్ ప్రెసిడెంట్ని, అలాగే మా చందు గారు జనరల్ సెక్రటరీ మాట. అతను చెప్పి ఏదైనా డాక్యుమెంట్ పరంగా ఏదైనా చేసి అతను చెప్పి మేము చేయిస్తాం madam.
Okay, so thank you so much Bharat గారు, చాలా మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. నమస్తే.
నమస్తే madam.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.